పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
జనరల్‌గా మురళీమోహన్ గారంటే ఇంకొక మాట డిసిప్లైన్. తినే ఆహారం దగ్గర నుంచి బయటకు వచ్చే మాటతో పాటు ప్రతిదీ కూడా డిసిప్లైన్‌గా మాట్లాడతారు. ఏ పని చేసినా అక్కడ డిసిప్లైన్ అనేది ఉంటుంది అని చెప్పేసి అంటారు. అది పెద్దయిన తర్వాత, ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత, బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కాదు, మీ చిన్నతనం నుంచే ఉందన్నమాట.
ఆ!
<chuckles>
అంటే అమ్మ నేర్పింది పాజిటివ్ థింకింగ్ అనేది. ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఉండాలి నాన్న, ఎవరిని తప్పుగా చూడకూడదు, ఎవరు శత్రువులుగా అనకూడదు, నీకు ఉన్నవంతుడు అందరూ స్నేహితులు అభిమానులే ఉండాలి తప్ప శత్రువులు ఎవరు ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
నిన్ను చూసి ఈర్ష్యపడే వాళ్ళు ఉండాలి, ఈర్ష్యపడే వాళ్ళు ఉండాలి.
హ్మ్.
ఎందుకు ఈర్ష్యపడాలంటే నువ్వు బాగుంటేనే కదా నిన్ను చూసి ఈర్ష్యపడేవాళ్ళు.
అభివృద్ధి. హ్మ్.
అందుకని నిన్ను చూసి ఈర్ష్యపడేవాళ్ళు ఉండాలి తప్ప నిన్ను విరోధిగా చూసేవాళ్ళు ఉండకూడదు.
ఈర్ష్య పడతారు సార్. ఈర్ష్య పడినా కానీ మీ గురించి అసలు నాకు ఆశ్చర్యం అదే. ఎంత ఈర్ష్య పడినా, ఇంత పెద్ద స్థాయిలో మీరున్నా, మీ గురించి ఎవరు కూడా చిన్న మాట కూడా మాట్లాడకపోవడం అనేది అది నిజంగా ఆశ్చర్యం. అది ఈ రోజుల్లో. ఏ జనరేషన్‌ని కదిలించినా మురళీమోహన్ గారు అంటే ఎక్కడా కూడా మిమ్మల్ని చూసి ఈర్ష్య పడనివ్వండి, మిమ్మల్ని చూసి ఇన్‌స్పిరేషన్‌గా తీసుకొనివ్వండి, ఏ విధంగా చూసినా కానీ మిమ్మల్ని చూసి మటుకు ఎవరు కూడా ఎక్కడ <chuckles> అలా ఉండడం మీకే సాధ్యం అనుకుంటాను.
అలా అని కాదు, చాలామంది ఉంటారు కానండి.
<laughs>
నేనంటే ఫిల్మ్ యాక్టర్ని కూడా అయ్యాను కాబట్టి నా పబ్లిక్ లైఫ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరికీ తెలుసు కాబట్టి అందరు నన్ను ఎక్కువ అంటున్నారు తప్ప నాకంటే బుద్ధిమంతులు, నాకంటే తెలివైన వాళ్ళు, నాకంటే చాలా జాగ్రత్తగా ఉండే చాలామంది ఉంటారు.
హ్మ్. సో, అస్ అవును. హ్మ్.
నాకు చదువుగా వంట పట్టలేదు కానీ మిగిలిన అన్నీ బాగానే వంట పట్టినాయి.
<chuckles> యావరేజ్ స్టూడెంటా సార్ మీరు?
ఇక అందుకని Average student.
Average student.
ఇంటర్మీడియట్లో కూడా ఫెయిల్ అయ్యాను నేను.
ఓహ్!
కృష్ణ గారు పాస్ అయ్యి ఆయన డిగ్రీకి వెళ్ళారు, నేనేమో ఫెయిల్ అయ్యాను.
హ్మ్.
ఇక ఆ తర్వాత ఇక మనకి ఇది వంట పట్టదులే ఇది అంటే బాగా కష్టపడి చదివేవాడిని కానీ పరీక్షల దగ్గరికి వచ్చి వెళ్ళి రాస్తానంటే తెలిసిన పరీక్షలు కూడా ఏదో టెన్షన్తో ఏమో మర్చిపోయేవాడిని.
అప్పటితో చదువు ఆప్ ఆపేసారా సార్ అప్పట్లో చదువు ఇంకా?
ఆపేశాను.
ఇంటర్మీడియేట్. అంటే మీ ఎడ్యుకేషన్ బ్యాక్‌గ్రౌండ్ దగ్గరికెళ్తే మీ study intermediate.
Only intermediate, intermediate failed.
Intermediate intermediate failed. కానీ <chuckles> ఇంత గొప్పవారు ఎలా సార్ మరి?
అంటే ఏ పని చేసినా మా అమ్మ నేర్పిన దాంట్లో ఏ పని చేసినా ఇష్టపడి కష్టపడి చేయాలని చెప్పేది.
హ్మ్.
అందుకని చిన్నప్పుడు మా నలుగురిలో చూసుకుంటే నేను కొంచెం అందగాడిని.
హ్మ్.
ఆవిడ కొత్త బట్టలేసి ఆవిడే తలదూవి బయటికి పంపించి పంపిస్తే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చినప్పటికీ ఏదో జ్వరం వచ్చినట్టు ఏదో అయిపోయి టైర్ అయిపోయినట్లు ఉండేవాడిని.
హ్మ్. <chuckles> దిష్టి తగిలింది.
బా వీడికి దిష్టి ఎక్కువ తగులుతుంది అని చెప్పి ఆవిడ గబగబా తీసుకొచ్చి ఆ దిష్టి తీసి మళ్ళీ కూర్చోబెట్టి పడుకోబెట్టి.
ఎనభై మూడు సంవత్సరాల్లోనే ఇలా ఉన్నారంటే నిజంగా చిన్న వయసులో ఎంత అందంగా ఉండుంటారు. <chuckles> ఆ అందమంతా కూడా అమ్మ నుంచి వచ్చిందేనా?
అమ్మాయి మెయిన్ అమ్మాయి కానీ బట్ నాన్నగారు నాన్నగారి పోలికలేమో సిస్టర్స్కి వచ్చినాయి, అమ్మ పోలికలేమో నాకు మా తమ్ముడికి వచ్చినాయి.
ఆ! మరి ఫెయిర్‌నెస్?
ఫెయిర్నెస్ కూడా అమ్మ దగ్గర నుంచి వచ్చింది.
అంతా అమ్మ దగ్గర నుంచే. <chuckles> మరి హ్మ్.
నాన్నగారు కొంచెం డార్క్గా ఉండేవారు, అందుకని సిస్టర్స్ ఇద్దరు కూడా కొంచెం సామాన్ స్థాయిలో ఉంటారు. నేను మా తమ్ముడు మాత్రం బ్రైట్గా ఉంటాం.
ప్రతి అమ్మ పిల్లలకి అందం ఇస్తుంది. అందం అనేది పెరిగే కొద్దీ అందం కూడా అందానికి కూడా వయసు అయిపోతుంది.
అయిపోద్ది కదా.
కానీ ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు? ఈ రోజుకి కెమెరా ముందుకొస్తే యాక్టివ్‌నెస్, చెరగని చిరునవ్వు, దాంతో పాటు గ్లామర్. అదే ఎలా అంటే తీసుకునే ఆహారమా? డిసిప్లినా? లేకపోతే ఇంకేమన్నా మాకు తెలియకుండా ఇంకేమన్నా చేస్తారా? ఆ సీక్రెట్స్ ఏదో మాకు కూడా చెప్తే.
మీకు తెలియకుండా ఏం చేస్తాం కానీ మేము అంటే number one family genes are very good genes అండి.
<laughs> హ్మ్.
అంటే హెల్తీ జీన్స్. మా ఇంట్లో ఎవరికి షుగర్ కానీ బీపీలు కానీ ఏముండవు.
వావ్!
మా నాన్నగారికి లేదు, మా అమ్మగారికి లేవు, మా సిస్టర్స్ లేవు, నాకు లేవు, ఎవరికి లేవు.
ఇంకా అంతకంటే ఆహ్, అదృష్టం ఏముంది సార్.
Very good genes. తర్వాత ఏమో ఫాదర్ పొలిటికల్గా స్వాతంత్ర సమరయోధుడిగా ఉండటం కానీ, నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవడం, ఆయనకి ఫ్రెండ్స్ ఇది అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఆయనంతా ఆ సర్కిల్ అంతా ఫ్రెండ్స్ సర్కిల్లో అట్లా ఉండేవారు అనమాట. అవన్నీ నేర్చుకున్నది ఆయన దగ్గర నేర్చుకున్నాను, నాన్నగారి దగ్గర నుంచి. అమ్మగారి దగ్గర నుంచి ఇదంతా సౌమ్యంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, రోజు దేవుడికి పూజ చేయాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, చేతనైతే పది మందికి సాయం చేయాలి తప్ప ఎవరిని కూడా మోసం చేయకూడదు.
హ్మ్.
ఎవరు ఇచ్చినా కూడా ముందు పాజిటివ్ థింకింగ్తో చూడు, వాళ్ళ తర్వాత మనకు మంచిది కాదంటే నాకు అవి మొదటి నుంచి కూడా నేర్చుకున్నాను కాబట్టి ఇప్పుడు దాకా కూడా ఉన్నది అదే. ఎవరన్నా ఫలానా వాళ్ళు వస్తున్నారంటే రండి ఏదో పని మీద వస్తున్నారు అనుకుంటాం. వాళ్ళు చెప్పిన తర్వాత నేను చేయగలిగింది ఏదైనా ఉంటే సాయం చేస్తాను.
అవును. చాలా సమా
కొన్నిసార్లు మాట సాయం అవ్వచ్చు, కొన్నిసార్లు ఆర్థిక సాయం కావచ్చు. కొంతమందికి స్టూడెంట్స్ చదువుకోవడానికి లేక వచ్చేవాళ్ళు ఉన్నారు.
ఎంతోమందిని ప్రస్తుతం
అదే ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా మురళీమోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టి దాని మీద అంటే ఇంటర్మీడియట్ వరకు ఎట్లా చదివేస్తారు, టెన్త్ వరకు ఉన్న ఊళ్ళో చదువుకున్న ఇంటర్మీడియట్ మంచి మార్కులు వచ్చిన వాళ్ళని ఈ ట్యూటోరియల్ కాలేజీ వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఫ్రీ సీటింగ్ ఇచ్చి వాళ్ళు చదివిస్తారు.
ఎంతోమంది పిల్లల్ని. హ్మ్.
ఆఫ్టర్ ఇంటర్మీడియట్ ఎట్లా అనే దగ్గరికి వచ్చినప్పుడు సమస్య అయిపోతుంది. అందుకని ఆ సమస్యని కొంతవరకన్నా మనం తీర్చగలుగుతాం. దేవుడు మనకి చదువు ఇవ్వకపోయినా మనం చదువుకునే వాళ్ళకి చదివిపిస్తే నెక్స్ట్ జన్మలో ఉన్న మంచి చదివిస్తాడు మనకి అని ఆలోచించి ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళని మంచి గ్రేడ్స్తో, మంచి మార్క్స్, మంచి ఎప్సెట్ ర్యాంక్స్ ఇవన్నీ కూడా వచ్చిన వాళ్ళని చూసి పేదవాళ్ళని, వాళ్ళు అతి పేదవాళ్ళు, పేదవాళ్ళు కూడా మధ్యతరగతి కూడా కాదు, పేదవాళ్ళు అంటే వ్యవసాయదారుల పిల్లలు, కార్మికుల పిల్లలు, రిక్షా డ్రైవర్లు, ఆటో డ్రైవర్ల పిల్లలు, ఇట్లాంటి వాళ్ళు
<laughs> హ్మ్. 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 వాళ్ళెలాగో పెద్ద చదువులు చదవలేరు కాబట్టి ఖచ్చితంగా మీరు చేసేది.
చదవలేరు. సో అలాంటి వాళ్ళని అడాప్ట్ చేసుకొని వాళ్ళకి ఆ కోర్సు నాలుగేళ్ళు ఐదేళ్ళు అయ్యే వరకు వాళ్ళకి కాలేజ్ ఫీజులు కానీ, బుక్స్ కానీ, హాస్టల్ ఫీజు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, ఎవ్రీథింగ్.
హ్మ్. వాళ్ళకి జాబ్ వచ్చే వరకు కూడా ఆల్‌మోస్ట్ మీ హ్మ్.
జాబ్ వచ్చే వరకు అని కాదు, ఆ డిగ్రీ పూర్తి అయ్యే వరకు.
ఆ డిగ్రీ పూర్తయ్యే వరకు.
అది ఇంజనీరింగ్ అయితే ఇంజనీరింగు, మెడిసిన్ అయితే మెడిసిన్, ఐఐటి అయితే ఐఐటి, బిట్స్ పిలాని, ఇట్లాంటి వాటిలో అంటే మంచి కాలేజీల్లో సీట్లు సంపాదించుకునే వాళ్ళకే ఇచ్చేవాళ్ళు అనమాట.
హ్మ్.
గ్రేడ్స్ బాగా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి మంచిగా మంచి మంచి కాలేజీలు వస్తాయి.
హ్మ్.
వాళ్ళు ఏమైపోయిందంటే నెంబర్ ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజీలు పంపించి కట్టడం అయితే కట్టేశారు కానీ వాళ్ళకి సరైన టీచింగ్ స్టాఫ్ లేక అక్కడ చదువుకున్న వాళ్ళకి ఎవరికి కూడా సరిగ్గా డిగ్రీ వస్తుంది కానీ జాబ్స్ రావట్లేదు చాలామంది.
హ్మ్. అవును సార్.
ఇప్పుడు మనం నిరుద్యోగుల్ని పెంచే కార్ఖానాలాగా ఉండకూడదు తప్ప ఓ మనం ఇచ్చే రూపాయితో పది మంది ఉపయోగపడాలి. అది వాళ్ళు మళ్ళీ రేపు పొద్దున రేపు ఆ కుటుంబ సభ్యులకి, వాళ్ళ తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ మేనళ్ళు కానీ వీళ్ళు, ఎందుకంటే ఒక కుటుంబంలో ఒకడు విద్యావంతుడయ్యి వాడు సమర్థుడైతే ఫ్యామిలీలో మిగిలిన వాళ్ళందరూ కూడా సమర్థులవుతారు.
మీరు చదువనేది మీకు వంట పట్టలేదు అని చెప్తున్నారు. కానీ ఇంతమందిని చదివించి ఎంతమంది బ్లెస్సింగ్స్ వాళ్ళ ఆ పిల్లలు, ఆ పేరెంట్స్ మిమ్మల్ని నమ్ముకుని ఎంతమందున్నారు కదా సార్. ఇంతమంది అంటే మీ అమ్మగారు ఇదంతా చూస్తూ ఉంటారు కదా!
ఆ, కొన్ని ఆ- ఆవిడ రికమెండ్ చేసిన కేసులు కూడా ఉన్నాయి.
ఓహ్!
<laughs>
<laughs>